అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియో ఒక ప్రత్యేకమైనది. ఎందుకంటే గత వీడియోలో కేవలం నేను గుడిని మాత్రమే చూపించాను. కానీ ఈ వీడియోలో దేవతామూర్తులను కూడా మీకు చూపించబోతున్నాను. మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేసాను మరో కొత్త వీడియోతో. Welcome to our channel. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో ఇలా తీయాలని నేను చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే మన సనాతన ధర్మం ప్రకారం దైవ దర్శనం పూర్తి అవ్వాలి అంటే ఎప్పుడైతే మనం గుడిని, గుడిలో ఉన్న దేవతామూర్తుల్ని చూస్తామో అప్పుడు మాత్రమే మన సనాతన ధర్మం ప్రకారం దైవ దర్శనం పూర్తవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో నేను దేవస్థానాన్ని మరియు దేవస్థానంలో ఉన్న దేవతామూర్తిని కూడా చూపిస్తాను. అందుకని నేను చెప్తున్నాను ఈ వీడియో ఒక ప్రత్యేకమైన వీడియో అని. గత ప్రతి వీడియోలో నేను గుడి ఎప్పుడు స్థాపించారు, ఆ గుడి ప్రత్యేకతలు, కట్టిన విధానం, వాటితో పాటుగా పూజా విధానం, దర్శన సమయాల గురించి వివరించేవాడిని. కానీ మీరు ఇప్పుడు చూస్తున్న ఈ వీడియోలో కేవలం దేవతామూర్తులను మనసారా చూసి దర్శనం చేసుకోండి. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు స్వామివారి యాగశాల. చూడ్డానికి ఎంతో చక్కగా ఉంది. ఈ యాగశాల ద్వారానే 33 కోట్ల మందికి హవిస్సు ఇవ్వడం జరుగుతుంది. ఇలా యాగం చేసిన తదనంతరం మాత్రమే వానలు పడతాయని చెప్పి మన పూర్వీకులు చెప్తా ఉంటారు. ఈ వీడియోలో మీరు దర్శనం చేసుకోబోతున్నారు దత్తాత్రేయమూర్తిని, సాయిబాబాని, శివపరమాత్ముడిని, ఎల్లమ్మ తల్లిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, చివరగా మీరు చూసేది అయ్యప్ప స్వామిని. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు ప్రతి గుడికి వెళ్ళినా కానీ మనకి welcome చెప్పే మహాగణపతి స్వామి వారిని. మనం మన గణనాయకుడిని దర్శనం చేసుకున్న అనంతరం వారి తండ్రి గారైన శివపరమాత్ముడిని దర్శనం చేసుకోవడానికైతే ముందుకి కొనసాగుతున్నాం. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు శివపరమాత్ముని దేవాలయం. ఏకశాలకి ఎదురుగానే ఉంటుంది. పెద్దలు గౌరవనీయులు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గురువు గారు చెప్పిన మాటల ప్రకారం అయితే మనం శివపరమాత్ముని దర్శనం చేసుకోవాలి అంటే ముందుగా నందీశ్వరుని దర్శనం చేసుకోవాలి. మరియు నందీశ్వరుడు శృంగంలో నుంచి శివపరమాత్ముని దర్శనం చేసుకుంటే శివపరమాత్ముడు కూడా ఎంతో సంతోషిస్తారని చెప్తా ఉంటారు. శివపరమాత్ముని దర్శనం పూర్తి చేసుకొని మనం అలా కొంచెం పక్కకి వచ్చినట్లయితే ఆదిశంకరాచార్యులు వారు కూర్చున్నటువంటి మన పూర్వీకుల కాలంలో మన సనాతన ధర్మం అంతరించిపోతుంటే అలా అంతరించిపోకుండా కాపాడినటువంటి ఆదిశంకరాచార్యులే వీరు స్వయంగా శివపరమాత్ముని యొక్క మరో అవతారం అని చెప్పుకుంటారు. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు తులసి కోట. ఆ తులసి కోటకి ఎదురుగానే ఎల్లమ్మ తల్లి దేవస్థానం ఉంది. మీరు కూడా స్క్రీన్ మీద చూసి అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఈ జంట నగరాల్లో ఎల్లమ్మ తల్లి గుడి లేనటువంటి కాలనీ ఉండదు. ఎందుకంటే ఈ జంట నగరాలను కాపాడేది ఆ ఎల్లమ్మ తల్లే అని చెప్పి అంటారు. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు దత్తాత్రేయ స్వామివారిని. దత్తాత్రేయ స్వామివారిని కూడా ఒక గురు అవతారం అని అంటారు. ఒకరోజు ఖచ్చితంగా దత్తాత్రేయ స్వామివారి కథనైతే మన ఛానల్లో చెప్పే ప్రయత్నం చేస్తాను. దత్తాత్రేయ స్వామివారి దర్శన అనంతరం మనం మరో గురు అవతారమైనటువంటి సాయిబాబా దర్శనానికి అయితే ముందుకు వెళ్తున్నాం. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్లు రాబోయే అతి కొద్ది కాలంలోనే సకుటుంబ సపరివార పరితంగా షిరిడీ వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకుంటాము. ఆ వీడియో ఖచ్చితంగా మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు మీరు దర్శనం చేసుకుంటున్నారు అయ్యప్ప స్వామి అన్నయ్యనటువంటి సుబ్రహ్మణ్య స్వామి వారిని. ఇప్పుడు మనం దర్శనం చేసుకోబోతున్నాం అయ్యప్ప స్వామి వారి దేవాలయం. నేను చాలా దేవాలయాల్లో అయ్యప్ప స్వామిని అయితే చూశాను, కానీ ఈ దేవాలయంలో ఈ అయ్యప్ప స్వామి వారిని చూసినప్పుడు ఎంతో ఆశ్చర్యానికి గురయ్యాను. ఎందుకో నేను మీకు చెప్తాను. ఇక్కడ స్వామివారు ఎంతో ఆకర్షణీయంగా ఉన్నారు. నాకు ఇక్కడ జరిగిన అనుభూతిని వివరించాలి అని అనుకుంటుంటే నాకు అసలు మాటలే రావడం లేదు. కానీ నేను ఒక్క మాట అయితే చెప్పగలను. ఈ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి మన నేత్రాలని మరియు మన మనస్సుని తన ఆధీనంలోకి తీసుకొని మనలో ఉన్న అధర్మాన్ని పాలద్రోలి మన మనసులో ధర్మం అనే ఒక శంకుస్థాపన చేస్తారు. మీరు కూడా తప్పకుండా ఈ స్వామివారిని దర్శనం చేసుకో.